RK digital Shoppe, Anantapur, Srikantham circle. మేము 1995 నుంచి ఎలక్ట్రానిక్స్ బిజినెస్ చేస్తున్నాము. మేము వ్యాపారం ఎలక్ట్రానిక్స్ బిజినెస్ చేస్తున్నాము. దాదాపు 30 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది. మ్యాక్సిమం నాణ్యమైన వస్తువులే అమ్ముతున్నాము. మంచి సర్వీస్ ఇస్తున్నాము. కస్టమర్కి ఏం చెప్పామో అదే సర్వీస్ ఇస్తున్నాము. ప్రతి సంవత్సరం దసరా దీపావళి టైంలో ప్రతి కస్టమర్కి హోమ్ థియేటర్ DTH offer పెడుతున్నాము. మామూలుగా ఒక సంవత్సరం గ్యారెంటీ ఉండేది, 3 సంవత్సరాలు గ్యారెంటీ పెంచుతున్నాం కంపెనీ. మా దగ్గర వచ్చేసి ఎల్జీ ఉంది, సోనీ ఉంది, శాంసంగ్ ఉంది, మెడ్జ్ అనే కంపెనీ ఉంది, ఇంటెక్స్ ఉంది, స్కైవర్త్ ఉంది, వర్ల్పూల్ ఉన్నాయి, లాయిడ్ ఉంది, వాషింగ్ మిషన్లు ఉన్నాయి, తర్వాత ఫ్రిడ్జ్లు ఉన్నాయి, మిక్సీలు ఉన్నాయి, కుక్కర్లు ఉన్నాయి, గ్రైండర్స్ ఉన్నాయి. మొత్తం ఆల్ స్మాల్ అప్లయన్సెస్ అన్నీ దొరుకుతాయి మా దగ్గర. ప్రతి టీవీ కొన్న వ్యక్తికి హోమ్ థియేటర్ DTH offer ఇస్తున్నాము. తర్వాత మళ్ళా బజాజ్ ఫైనాన్స్ ఉంది, హెచ్డిబి ఫైనాన్స్ ఉంది, హెచ్డిఎఫ్సి ఉంది, ఐడిఎఫ్సి ఉంది. ఒక్క రూపాయితో రండి, మీకు కావాల్సిన వస్తువు తిరిగి వెళ్ళండి. సర్వీస్ కూడా 3 సంవత్సరాలు టీవీకి ఇస్తున్నాము, 10 సంవత్సరాలు ఫ్రిడ్జ్కి ఇస్తున్నాము, 10 సంవత్సరాలు వాషింగ్ మిషన్కి ఇస్తున్నాము. ఈ ఆఫర్లు వచ్చేసి మనకు దీపావళి వరకు నడుస్తూనే ఉంటాయి. ప్రతి 5 రోజులకు ఒకసారి లక్కీ డ్రా వేస్తుంటాము, కూపన్స్ వేస్తుంటాము. ప్రతి కొనుగోలు దాని మీద ఒక వస్తువు ఫ్రీ ఇస్తున్నాము. ప్రతి కొనుగోలుదారునికి ఒక ఉచితంగా ఒక గిఫ్ట్ ఇస్తున్నాము. టీవీ 32 ఇంచెస్ LED 14,990కి home theatre, DTH, stabiliser 3 free ఇస్తున్నాము. 6 నెలలు డిష్ డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. అలాగే 43 ఇంచుల టీవీకి కూడా 1999 అంటే 20,000 రూపాయలకు హోమ్ థియేటర్, DTH, stabiliser 3 ఇస్తున్నాము. ఎల్జీకి వచ్చేసి cash back offer 20% cash back offer కూడా ఇస్తున్నాము. సోనీకి కూడా 25% డిస్కౌంట్ ఇస్తున్నాము. వారంటీ కూడా 3 సంవత్సరాలు వారంటీ కూడా ఇస్తున్నాము. ఎక్కువ మార్కెట్ ఎల్జీ ఎక్కువ మార్కెట్ ఉంటుంది, తర్వాత సోనీ ఉంటుంది. ఏదైనా కొత్త బ్రాండ్ ఆహ్వానించమని చెప్తాము. ఎందుకంటే స్టార్టింగ్ రేట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ మేము ఎక్కువ పెట్టింటారు, కొంచెం బాగా సేల్ పెరిగేకి వాళ్ళు ఆఫర్స్ ఇస్తుంటారు. మేము ముందు నుంచి వ్యాపారంలో ఉన్నాం కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, సర్వీస్ బాగా ఇస్తున్నాము. ఆన్లైన్ రేట్లకే మేము ఆన్లైన్ కంటే తక్కువ ఇస్తున్నాం రేట్లు కూడా. వ్యాపారాలు మాలాంటి వ్యాపారాలు కొంచెం దెబ్బతింటున్నాయి పెద్ద పెద్ద షాపులు రావడం వల్ల. మేము వాళ్ళకంటే ప్రైస్ కూడా తక్కువ ఇస్తున్నాము. సర్వీస్ కూడా బాగుంటుంది. వాళ్ళ దగ్గర పోతే ఆన్లైన్ సర్వీస్ అంటారు, చదువు రాని వాళ్ళు ఉంటారు, చదువు వచ్చే వాళ్ళు ఉంటారు, ఇబ్బంది పడతారు. మేమైతే దగ్గరుండి సర్వీస్ కస్టమర్ కేర్ ఫోన్ చేసి డోర్ సర్వీస్ ఇస్తున్నాము. మాతో పాటు పిల్లలకి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం మేము. అందుకు మాలాంటి షాపులు మీరు ప్రోత్సహించండి.